ఎమోషనల్ అయిపోయినా నేను కూడా చాలాసార్లు ఏడ్ చేసిన నేను నా లైఫ్ లో ఫస్ట్ టైం ఇప్పుడు ఇంత ఎమోషనల్ అవ్వలేదు. I couldn't control my you know feelings. చాలా చాలా దారుణంగా ఉండే. I loved it. అంటే ఇంత బాగా జరుగుతుందని నేను అనుకోలేదు. అండ్ thanks audience, బాగా రిసీవ్ చేసుకున్నారు. బాగా నచ్చింది. మీకు నచ్చిందా?
Super sir.
Thank you.
First of all అంటే ప్రతి సినిమాలో విలన్ క్యారెక్టర్ లో ఉన్నారు మీరు, ఇందులో పాజిటివ్ క్యారెక్టర్.
Yes yes నా జీవితం అంతా విలన్ గా చేస్తున్న ఇలా అన్ని ఎమోషన్స్ మీరు చూసి ఉండొచ్చు. ఏడవడము, ఎవ్రీథింగ్, డాన్స్ కానీ అన్ని అన్ని ఎమోషన్స్ పండించాను, పండించి ఇచ్చారు director. So very happy and special thanks to Roshan and production producer Ashwini Dutt garu and everyone.
Okay sir, మీరు ఆడియన్స్ తో చూసారు కాబట్టి audience reaction
Audience full emotional అయిపోయారు. నేను అక్కడ బయట నిలిచి అందరూ వచ్చి కలిశారు. బాగుంది, చాలా బాగుంది, నీకు ఈ మూవీ పెద్ద బ్రేక్, ఇంక్కడి నుంచి నేను ఆపేది ఎవరు లేదని చెప్పారు. I felt so good as an actor.
ఎంత కలెక్ట్ చేస్తున్నారు?
తెలీదు <laughs> అది, I I can't say.
Okay sir, Roshan performance Srikanth మించి
Yes, absolutely yes. Roshan is totally different from Srikanth. Srikanth garu వేరే, రోషన్ వేరే. Roshan is totally different.
అట్లా చెప్పొద్దు. ఛాంపియన్ మూవీ హిట్ కొట్టే ఛాంపియన్ కింద నిలిచింది. అండ్ రితిక్ రోషన్ ఆ, మనం విన్నాం కదా, ఇప్పుడు మన తెలుగు నుంచి ఒక రితిక్ రోషన్ కి రిప్లేస్మెంట్, రితిక్ రోషన్ రిప్లేస్మెంట్ అనకూడదు కానీ రితిక్ రోషన్ లాంటి ఒక సూపర్ స్టార్ వచ్చాడు. కొత్త మూవీలో ఇంత ఇంత పెద్ద మూవీలో యాక్టింగ్ చేస్తున్నట్టు అంటే ఇక్కడ ఇది లేదు. చాలా మెచ్యూరిటీ తోటి ఆ, అన్ని emotions, he can dance, he can fight. అంటే ఒక ఒక స్టార్ కూడా ఎస్టాబ్లిష్ అయ్యాడు ఒక సూపర్ హిట్ మూవీతో. Movie is very very nice.
ఇక్కడ ఇక్కడ ఏంటంటే ఒకటి గుర్తుపెట్టుకోండి సార్, సి హీరో అంటే మనకు జనరల్ హీరో అంటే అందంగా ఉండాలి అండ్ ఆల్. సో మనం ఏదైతే ఇమాజినేషన్ ఉంటది, ఇమాజినేషన్ తగ్గట్టే ఉన్నాడు. He's doing everything, he's everything, he's perfect perfect person. ఈ ఒకటండి, ఎన్ని సినిమా ఆఫర్లు వచ్చినా ఫోర్ ఇయర్స్ నుంచి ఒకటే సినిమా పైన వెయిట్ చేస్తూ ఆ సినిమా చేసి హిట్ కొట్టామండి. కొన్ని లుక్స్ కొన్ని లుక్స్ చూడండి, the look the looks ఏదైతే ఇస్తాడో స్టే లుక్స్ క్రేజీ. ఫైట్స్ ఎన్ని పాపం ఎన్ని దెబ్బలు తాకినాయి అంటే ఆయనకి, మేము ఉన్నాం కదండి, ఎన్ని దెబ్బలు, ఎప్పుడు కంప్లైంట్ చేయలేడు, ఎప్పుడు ఆ ఓపిక అంటారు చూడండి, యాక్టర్ కి కావాలండి. We love this performance. And
ఆ four years of hard work ఇప్పుడు చూపిస్తుంది. ఫోర్ ఇయర్స్ కష్టపడ్డామని చెప్పారు కదా, అది ఈ మూవీ సక్సెస్ లో సక్సెస్ అయి ఛాంపియన్ కింద నిలబడ్డది. సో ఆ సక్సెస్ తెలుస్తుంది. So he'll be super star and this movie will be a blockbuster movie.
నేను యాక్చువల్గా షూటింగ్ చేసేటప్పుడు అదే అన్న, బ్రదర్ ఈ సినిమా కొడితే నిన్ను ఆపేటోళ్ళు లేరు, no one can stop you, you will just rule Tollywood అని చెప్పి ఆ రోజు చెప్పాను. కొట్టాము, గట్టిగా కొట్టాము. And thank you so much. Please media support చేయండి. మీకు.
Movie చాలా బాగుంది, అందరూ రండి, అందరూ చూడండి. ఇది కంప్లీట్ ఫ్యామిలీ ఓరియంటెడ్ అండ్ అందరూ చూడదగ్గ మూవీ, అందరూ చూడండి, చాలా బాగుంది.
చాలా బాగుంటుంది.
చాలా చాలా బాగుంది.
చాలా కష్టపడ్డారు అందరూ, చాలా కష్టపడ్డారు.
హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చిండు రోషన్ యాక్టింగ్ అసలు అల్టిమేట్ గా ఓవరాల్ గా సూపర్ ఉంది అసలు. చాలా అంటే చాలా బాగా చేశారు అసలు. ఆ యాక్షన్ ఇవ్వడం గానీ అసలు లోపల అంటే మూడేళ్ళు ఆగినందుకు ఆ సినిమా కోసం ఏదైతే చేసిర్రో అది త్రీ ఇయర్స్ కష్టపడ్డందుకు మొత్తం ఓవరాల్ గా పర్ఫెక్ట్ గా కూడా మూవీ చాలా బాగుంది అసలు. అక్కడ లాస్ట్ ఫైట్ సీన్సే గానీ అందరూ కూడా ఒక్కటి మాత్రం ఫస్ట్ ఏదైతే ఫస్ట్ హాఫ్ ఉందో దానిలో ఫుట్బాల్ the ఒకటి ఉంటది, అసలు ఇచ్చి పడేస్తాడు సినిమా అసలు. దానిలో అక్కడ అసలు మీకైతే రోషన్ అసలు అద్భుతంగా కనిపిస్తారు, చాలా బాగుంది. లేదండి అసలు బాగుంది, చాలా బాగుంది.
మూడేళ్ళు జరిగింది ఇలాంటి సబ్జెక్ట్ తీసుకోవడం హీరో రిస్క్ అనిపించలేదా?
అట్లా ఏం లేదండి అసలు ఆయన చాలా బాగా చేశారు అసలు. అందులో అప్పటి జరిగిన ఆ సిచ్యువేషన్స్ కానీ అవి కానీ కూడా చాలా బాగా చూపించారు, చాలా బాగుందండి అసలు.
హీరో స్క్రీన్ ప్రెసెన్స్ ఎలా అనిపించింది?
స్క్రీన్ ప్లే అయితే అసలు అద్భుతం,
అంటే టాలీవుడ్ కి మరో హృతిక్ రోషన్ అంటున్నారు అనే అనే
అది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ అండి. టాలీవుడ్ లో మాత్రం ఆయన హృతిక్ రోషన్ అండి. ఓకే అండి, thank you.
Bairanpally story అంతా మనకి చాలా బాగుంది. హీరోయిన్ కూడా చాలా బాగుంది. అంతా ఒరిజినల్ అనిపించింది స్టోరీ అంతా. హీరో పర్ఫార్మెన్స్ బాగుంది, చాలా చక్కగా చేశాడు తను. సో ఇది రెండు సాంగ్స్ చాలా బాగున్నాయి. ఆల్రెడీ మనం దీంట్లో చూసాం కాబట్టి ఈ రెండు సాంగ్లు కూడా అసలు ఎక్కడ స్టోరీలో అసలు వల్గారిటీ కానీ స్టే అంత స్టోరీ అంతా బాగుంది. ఆ తర్వాత హైదరాబాద్ మీద బేస్ అది ముఖ్యంగా చాలా చక్కగా ఉంది. చాలా ఆ, బాగుంది. అసలు ఏమీ లేదు, అసలు అలాంటివి ఏమీ లేనే లేదు, చక్కగా ఉంది స్టోరీ బాగుంది ఉంది main. Okay, thank you.
Roshan acting, heroine acting బాగుంది. బాగుంది బాగుంది సూపర్.
ఆసమ్. అండ్ మీరు ఇప్పుడు ఈ మూవీ చూస్తే మీకే తెలుస్తుంది ఒక్కొక్కరు మన హైదరాబాద్లో ఎంత కష్టపడ్డారు. ఇప్పుడే మీరు వెళ్ళి థియేటర్స్లో ఛాంపియన్ చూడండి.
ఎట్లా అనిపించింది మీకు సినిమాలో చాయిస్ రావడం కావచ్చు, యాక్ట్ చేయడం?
ఆ, చాలా I feel very lucky because ఇంత పెద్ద ఫిలింలో ఇంత పెద్ద పార్ట్ ఉండడం చాలా హ్యాపీగా ఉంది నాకు. Thank you.
Okay, and black అంటే కంబ్యాక్ ఇస్తాడు అనుకోవచ్చా Roshan?
Of course of course మీరు రోషన్ ఆల్రెడీ చూసేయచ్చు on big screen is awesome. And అన్న హార్డ్ వర్క్ కానీ everything is paying off with Champion. Thank you.
ఆ మరి స్టోరీలోకి వెళ్ళినప్పుడు లాగ్ ఉంటుంది కదా, రజాకుల మూవీ అంటే కొంచెం అలా లాగ్ ఉంటది. కానీ సినిమా ఓవరాల్ గా చాలా బాగుంది,
బట్ ఎమోషనల్ గా ఎంతవరకు కనెక్ట్ అవుతుంది?
చాలా బాగుంది. ఎమోషన్ సీన్స్ కానీ చాలా ఆ కొంచెం కొన్నిసార్లు ఏంటంటే గూస్ బంప్స్ వచ్చే సీన్స్ కూడా ఉన్నాయి, బాగున్నాయండి.
ఓకే, హీరో స్క్రీన్ ప్రెసెన్స్ ఎలా అనిపించింది?
సూపర్ ఎక్సలెంట్, మంచి ఆ, అట్లానే ఉన్నాడు అబ్బాయి, చాలా బాగున్నాడు అబ్బాయి.
అంటే మన టాలీవుడ్ హృతిక్ రోషన్ అంటున్నారు ఆయన. సో సాంగ్స్ అన్ని ఎలా ఉన్నాయి? Background score
ఆ, శ్రీకాంత్ గారు అబ్బాయి అనిపిస్తుంది ఆయన, అట్లా ఉన్నాడు. బాగా యాక్ట్ చేసిండు, సూపర్ మూవీ. ఓకే అన్న, thank you. Super పడతాయి అమ్మా.
చాలా బాగుంది బ్రో, నాకు చాలా నచ్చింది. అంటే దేశం మీద ప్రేమ ఉన్న ప్రతి ఒక్కడు కనెక్ట్ అయ్యే సినిమా అవుతుంది. చాలా సినిమాలు వచ్చాయండి, ఇది ఫస్ట్ టైం అని చెప్పను. ఎందుకంటే రజాకార్ వ్యవస్థ కంప్లీట్ గా ఇది ఒక బైరాన్పల్లిని బేస్ చేసుకుని తీసిన సినిమా అయితే, రజాకార్ అనే సినిమా మొత్తం అసలు నైజాం ప్రభుత్వం రజాకార్ వ్యవస్థ ఎలా ఉండింది అనేది చాలా బాగా అందులో చూపించారు. అండ్ ఇది ఒక ఫిక్షనల్ డ్రామా అయినా కూడా మన దేశం మన మట్టి అనేటప్పటికి మనకు ఆ స్వాతంత్రం అనే వైబ్ ఎలా ఉంటుందో మనకు తెలుసు. సో ఆ నైజాం ప్రభుత్వాన్ని, ఆ రజాకార్ వ్యవస్థని, ఆ కుళ్ళు పట్టిన ఆ దరిద్రగొట్టు వ్యవస్థ గురించి చాలా బాగా చెప్పడం అనేది ఇలా ఫిక్షనల్ స్టోరీతో అయినా కూడా మనలో, ఎందుకంటే ఎప్పటికప్పుడు ఆ చైతన్యాన్ని నింపుతూ ఉండాలి, జనాలకి జరిగింది ఏంటో తెలియాలి. ఒక ఫిక్షనల్ డ్రామా, ఒక ఫుట్బాల్ గేమ్ పక్కన పెడితే బైరాన్పల్లిలో వాళ్ళు చేసిన త్యాగం, వాళ్ళు ఎలా ఫైట్ చేశారు, వాళ్ళ ముందుకొచ్చి వాళ్ళు నిలబడిన తత్వాన్ని గురించి చెప్పడం అనేది, భయపడుతూ కూర్చుంటే ఏం జరగదు, ముందుకొచ్చి నడిస్తేనే. ఆ బైరాన్పల్లి చేసిన తర్వాతే మన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు తీసుకున్న నిర్ణయం కానీ ఏదన్నా కానీ, సో ఇన్సిడెంట్ ని చాలా క్లియర్ గా చూపించారనమాట. రోషన్ పెర్ఫార్మెన్స్ చాలా బాగుంది. నాకు తెలిసి ఒక కంప్లీట్ యాక్టర్ రోషన్ లో వచ్చాడు అనేది నాకు అయితే క్లియర్ గా ఉంది. ప్రీవియస్ టూ ఫిల్మ్స్ అవి చైల్డిష్ గా చేసిన సినిమాలు, బట్ తనకు కంప్లీట్ యాక్టర్ గా ఒక నటుడుగా తన్ని తాను ప్రూవ్ చేసుకునే సినిమా ఛాంపియన్ ఖచ్చితంగా. అండ్ అనస్వర రాజన్ క్యారెక్టర్ బాగుంది ఖచ్చితంగా. శ్రీకాంత్ గారి పేరు నిలబెట్టడం కాదు, శ్రీకాంత్ గారు తనయుడు రోషన్ అనే కంటే రోషన్ ఫాదర్ శ్రీకాంత్ అనేలాగా అనిపించింది నాకైతే. నిజంగా చాలా బాగా చేశాడు. అండ్ రజాకార్ మూమెంట్ అదే కాసిం రజ్వీ అలాంటి నీచుల గురించి ఎంత మాట్లాడుకున్నా మనం తక్కువే అని చెప్పొచ్చు. ఎన్ని సినిమాలు వచ్చినా మన దేశం గురించి అయితే మనం చూస్తాం, మన దేశానికి సంబంధించిన మన మట్టికి సంబంధించిన సినిమాలను ఆదరిస్తూనే ఉంటాం. అండ్ ఒక మంచి సినిమా, అదే చెప్తున్నా, థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ అంటారు కదా. కలెక్షన్స్ పక్కన పెట్టండి భయ్యా, కలెక్షన్స్ ఏం చేసుకుంటారు ఈ రోజుల్లో? వారం రోజులు సినిమా అంటున్నాం మనం, కానీ వారం రోజులుగా సినిమాకి రండి చూడండి. థియేట్రికల్ కే కావాలి అన్నప్పుడు మీకు అందుబాటు ధరలో పెట్టినప్పుడు వచ్చి చూడడానికి ఏంటి ప్రాబ్లం మీకు? మ్యూజిక్ చాలా బాగుందండి, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బాగుంది, సినిమాలో సాంగ్స్ బాగున్నాయి. గిరగిర సాంగ్ స్టార్టింగ్ నుంచి హిట్ అయింది, బట్ ఆన్ స్క్రీన్ చూస్తే ఆ వైబ్ చాలా బాగుంది ఫుల్ సాంగ్ గా. సో సినిమాకి నాకు తెలిసి ఎవడన్నా నెగిటివ్ చెప్తే వాడికి దేశం మీద ప్రేమ లేదని నేను అనుకుంటున్నాను.
పర్ఫార్మెన్స్ చాలా ఇంప్రూవ్ అయ్యిండు ముందటి దానికన్నా, ఇప్పుడు చాలా బాగా చేస్తుండు, మంచిగా ఉంది ఇప్పుడైతే మూవీ. రియల్ స్టోరీ అంటే మాది వరంగలే, బట్ అక్కడ బట్టి లొకేషన్ మంచిగా మంచిగా చేశారు, పిక్చరైజేషన్ బాగా చేశారు. ఒరిజినల్ మన తెలంగాణ స్టోరీ ఎలా ఉంది అనేది చూపించారు. మన తెలంగాణలో ఏమేమైంది, రజాకార్లు ఎలా ఇబ్బంది పెట్టారు, అవన్నీ మంచిగా చూపించారు. రోషన్ మంచి హిట్ వచ్చింది అని మేము చెప్పొచ్చు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.